Kakinada జిల్లా కిర్లంపూడి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఉమా వైద్యనాధేశ్వర స్వామి ఆలయం వద్ద శ్రీ శతచండీ రుద్రయాగ కమిటీ గ్రామ పెద్దలు, గ్రామస్తుల సహాయ సహకారాలతో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని భారీ స్థాయిలో మహా అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు బాదంపూడి నారాయణమూర్తి శర్మ, వైద్యనాథ శర్మ, సూరిబాబు శర్మలు స్వామివారికి పంచామృత అభిషేకం, కుంకుమార్చన వంటి ప్రత్యేక పూజలు చేశారు. కిర్లంపూడి, చిల్లంగి, జగపతి నగరం, వేలంక, గిద్దనపల్లి, పెద్దనపల్లి, సింహాద్రిపురం తదితర గ్రామాల నుండి భారీ స్థాయిలో తరలివచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. భక్తుల సౌకర్యార్థం సుమారు వారం రోజుల కమిటీ వారు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. విందు భోజనాన్ని తలపించే విధంగా పసందైన పిండి వంటలతో భోజనాలు ఏర్పాటు చేశారు. స్వాములకు, మహిళలకు అసౌకర్యం లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ పెంటకోట నాగబాబు మాట్లాడుతూ మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం సహాయ సహకారాలతో పన్నెండేళ్ల క్రితమే కార్యక్రమాన్ని ప్రారంభించామన్నారు. అదే ఉత్సాహంతో భవిష్యత్తులో కూడా ఈ వన సమారాధన కార్యక్రమాన్ని నిర్వహిస్తామని, దీనికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ M L A Jyothula Chantibabu, Janasena Jaggampeta incharge Tummalapalli Ramesh, Z P మాజీ ప్రతిపక్ష నేత తోట నవీన్ కుమారుడు, యువ నాయకులు తోట వరుణ్, శరకన వీరభద్రరావు, కాళ్ళ సత్యనారాయణ, బుద్ధ సాయిబాబు, వేగి రామకృష్ణ, తూము కుమార్, గూనూరి సందీప్, ఎల్లపు నానాజీ, విష్ణు, పెంటకోట సత్యబాబు, సంగన వెంకటేశ్వరరావు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు.
ఈ కార్తికేయ గారు స్వామివారి యొక్క అన్నసమారాధన ఆశ్రయించాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఓం నమః శివాయ. పక్కన శీలకు మనవి. స్వామివారి యొక్క అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమైంది. కావున భక్తులు స్వామివారి యొక్క అన్నప్రసాదం స్వీకరించి స్వామివారి యొక్క దర్శనం చేసుకుని తరించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాము. ఓం నమః శివాయ.
మా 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 గురువు గారిని ఇటు బాగా కవర్ చేసి శ్రీరాములు.
ఇక్కడ వీరభద్ర శర్మ గారు.
నానాజీ రుచులవా? రైట్ స్వామి స్వామి
శంభో శంకర, శంభో శంకర. జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.
అండి, మన కిర్లంపూడి గ్రామంలో వేచేచున్న శ్రీ ఉమా వైద్యనాథేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు భారీ స్థాయిలో
అయ్యా అమ్మ కూడా ఈ రోజు వెండి అలంకరణలో ఉన్నారు. స్వామివారిని అమ్మవారిని దర్శించి
యానాది గారు ఎలా వచ్చారు?
సాయంత్రం మధ్యలో చెప్పు.
ఓం నమ శివాయ. స్వామియే శరణమయ్యప్ప. నమో లక్ష్మీనారాయణ, నమో లక్ష్మీనారాయణ. పన్నెండు సంవత్సరాలు పెట్టి ఈ మహాచండీ కమిటీ వాళ్ళు అన్న సంతర్పణ వేలాదులు చేస్తారంటే అది భగవంతుడు ఇచ్చిన బలం తప్పడం కాదు. అది ఇక్కడ కార్యకర్తలు, ఈ పనిచేస్తున్న వ్యక్తులు చాలా మంది ఎంతో సమకూరుస్తారు. బ్రహ్మాండంగా ఉంటుంది. కార్తీక మాసం ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఈ సంతర్పణ చూసుకుంటూ భోజనం చేద్దామని ఊగిస్తూ ఉంటాం. ఈవేళ చాలా మంది చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఇది వయసులో ఉన్నప్పుడు కూడా మాకు ఈ ప్రసాదం తినాలని కోరిక ఉంటుంది. శివుడు విష్ణువు ఆలయం ఎక్కడా లేదు. విష్ణు పక్కనే శివుడు ఆలయం ఉంది. మన లక్క చూసి యాగం జరిగింది. ఇక్కడ రుద్రాగం చూస్తున్నాం, అన్ని జరుగుతున్నాయి. ఈ కిర్లంపూడిలో ఇక్కడ పుట్టిన శివుడు కొమ్మాయినే చాలా చెప్పాడు కవి కవి సత్యనారాయణ గారు. ఈశ్వరుని శివుడికి భేదం లేకుండా ఇద్దరు ఒకటేనని చెప్పి చేస్తూ పూజ స్థలం ఇది. ఈ నాయ కార్యకర్తలు ఎంతో బాగా చేస్తూ ముద్రగడ పద్మనాభం గారు ఆశీస్సులు జరుగుతుంది. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురు దేవో భవ, అతిథి దేవో భవ అన్నారు. అతిథులకి ఇంటికి వచ్చిన వాళ్ళకు పద్మనాభం గారు ఎలా చేస్తారు నాకు తెలుసు. సామాన్యుడి నుంచి కోటీశ్వరుడు కోటీశ్వరుడు దాకా ఒకటే విధంగా మన అతిథులు చూస్తారైనా అతిథులు ఎలా చూస్తారో, అతిథులు అంటే ఈశ్వరుడు స్వరూపం. ఆ ఈశ్వరుడు యొక్క ప్రేరణతో ఆయన కార్యకర్తలను అందరూ కూడా అందరం ఇంత బాగా చేస్తారంటే చాలా గొప్పది. ఎప్పుడు ఎప్పుడు కార్తీక మాసం వస్తుందో చూడాలి. ఈ సంతర్పణలో చేస్తున్న ప్రసాదం తింటే దాని గురించి ఒకటే చరిత్ర కాళహస్తిలో ధూర్జటి మహానుభావుడు అనేక విధాలుగా ఎన్నో రాజభర్యలు పొందిన వ్యక్తి అనారోగ్య పాలవుతే స్వర్ణముఖిని స్నానం చేసి.
గౌరవనీయులు శ్రీ ముద్రగడ పద్మనాభం గారి ఆదేశాల మేరకు గత పన్నెండు సంవత్సరాల కిందట మహారుద్రయాగం అనే ఒక కమిటీని ఏర్పాటు చేసి ఆ పన్నెండు సంవత్సరాలు బట్టి మహా అన్నదాన కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. దాని ఈరోజు పన్నెండవ సంవత్సరం వచ్చింది. పన్నెండవ సంవత్సరాలు కూడా దిగ్విజయంగా జరిగింది. భక్తులందరూ కూడా ఈ ప్రసాదాన్ని సేకరించి మంచి ఆరోగ్యాన్ని పొందవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఈ పన్నెండు సంవత్సరాలు బట్టి కిర్లంపూడి, చిల్లంగి, జగపతినగరం గ్రామ పెద్దలు, ప్రజలు అందరూ పూర్తి సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ కమిటీ వాళ్ళందరినీ కూడా మేము కోరుకుంటూ సెలవు.